ఎల్నాటి శనికి ముఖ్యమైనది శివ ఆరాధన. అన్నిటికంటే గొప్పది. ఒక్క మాట చెబితే ఇక్కడ భేద భేదాభిప్రాయం అనుకోకూడదు. ఎక్కడ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం ఉంటుందో స్తోత్రాలలో మొట్టమొదటిది విష్ణు సహస్రనామ స్తోత్రం. అది గొప్పది. కారణం భీష్మ పితామహుడు శ్రీకృష్ణుని ముందు చెప్పాడు. శ్రీకృష్ణుడు భగవంతుడు ఎదురుగా ఉండగా ఆ భగవంతుని గుణాలు చెప్పాడు. అందుకు మహాభారతం, రామాయణం ఈ రెండు ఇతిహాసాలు. రామాయణంలో రాముడి ముందు లవకుశులు చెప్తారు రామచరిత్రను. ఇక్కడ కృష్ణుని ముందు భీష్ముడు చెప్తాడు కృష్ణ వైభవం, నారాయణి వైభవం. విష్ణు సహస్రనామం స్తోత్రం రోజు ఏ ఇంటిలో జరుగుతుందో, ఏ ప్రాంతాలలో, ఏ దేవాలయాలలో జరుగుతాయో అది వైభవం. అంతే, ఒక్కసారి కాదు, నిరంతరము జరగాలి. అప్పుడు ఏ రాశి ఫలమైనా శుభం చేకూరుస్తుంది. అంతేకాదు, ఏల్నాటి శని అనేది ఏడున్నర. శనికి ఒక పేరు మందగమనుడు ఆయన. కానీ శని ప్రారంభంలో లాభం లేదా చివరిలో లాభం. ఆ శని అనుగ్రహం లభించాలంటే హనుమ ప్రార్థన చాలా గొప్పది, పరమేశ్వర ప్రార్థన గొప్పది. ఎక్కడ అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఏటికి ఎదురీదితే ఏటిని దాటుతాం, కష్టాలకు కూడా ఎదురీదితే శని ఏమీ చెయ్యడు. అది వైభవం. దానాలు అవన్నీ పెద్దలు చెప్పినట్టు చేయడం ధర్మం.
Thakshila Media ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.